హాయ్ ఫ్రెండ్స్, Nuzividu Ruchuluki స్వాగతం. నేను మీ కళ్యాణి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి వెజ్ కర్రీ చూపిస్తాను. vankaya pacchisanagapappu curry అండి. ఇదివరకు ఎక్కడ ఏ ఫంక్షన్స్ జరిగినా ఏం జరిగినా సరే ఈ కర్రీసే ఎక్కువ, vankaya pacchisanagapappu, వంకాయ బఠానీ ఈ కర్రీస్ పెడతా ఉండేవాళ్ళు కదా బాగా. అలాంటి కర్రీ అండి. సేమ్ అదే ఫ్లేవరు అదే టేస్ట్తో ఎలా వస్తుందో ఈరోజు చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఇందులోకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. నేను పావు కేజీ వంకాయలు ఒక వంద గ్రాములు పచ్చిశనగపప్పుతో చూపిస్తున్నానండి. ఇలా వేసుకుని వేపుకోవాలి. ఈ కర్రీ అచ్చం మనం ఫంక్షన్స్లో చేసే కర్రీ ఇలాంటి ఫ్లేవరే వస్తుందండి. చూడండి, ఇది ఇది వేగుతుండగా కరివేపాకు కూడా వేసుకోవాలి. పోపులు పోపు దినుసులు అవేమీ వద్దండి, ఇవి వేస్తే సరిపోద్ది. ఇలా నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంగువ వేసుకోవాలండి. ఇది ఖచ్చితంగా కంపల్సరీగా ఉండాలి. మనకి ఆ ఫ్లేవరు ఆ టేస్టు రావాలంటే ఖచ్చితంగా ఇందులో వంకాయ బఠానీ, వంకాయ శనగపప్పులో ఖచ్చితంగా ఇంగువ అనేది ఉండాలి. అందులోనూ కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఇలా ఇంగువ కూడా వేసిన తర్వాత మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. వేసుకుని దీన్ని కూడా చక్కగా నీట్గా కలుపుకోవాలి. అడుగంటకుండాను పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. వంకాయ ముక్కల్ని కట్ చేసుకుని ఒక నీళ్ళల్లో పసుపు కానీ గల్లుప్పు కానీ వేసుకుని అలా పెట్టి ఉంచాలండి. ముక్కలు రంగు మారకుండా ఉంటాయి. అలాగే కొంచెం కండ్ర ఉంటుంది కదా వంకాయలకి, ఆ కండ్ర రాకుండా ఉంటుంది అనమాట అలా వేసుకుంటే. ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్ని ఈ సైజు ముక్కలు కట్ చేసుకోవాలి. నీళ్లు పిండేసి నీళ్లు లేకుండా చూసి అందులో ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకోవాలి. చూసారు కదా ఎంత పెద్ద సైజు ముక్కలు కోసానో, అలాగే ఉండాలండి. ఎన్ ఇలా ఎంత సైజు కోసుకున్నా సరే ముక్క చక్కగా నీట్గా మగ్గిపోతుంది. ఇలా వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత సాల్టు అలాగే కొంచెం పసుపు వేసుకుని అడుగు నుంచి మొత్తం అంతా ముక్కలన్నిటికీ ఇది పట్టేలాగా కలుపుకోవాలి. బాగా నీట్గా కలుపుకోవాలి. కలిపి మూత పెట్టి ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉంచేయాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి నాలుగైదు నిమిషాల తర్వాత మూత తీసిన తర్వాత చూసారు కదా, ఇప్పటికే చాలా వరకు మగ్గిపోయినాయి వంకాయ ముక్కలు.
అలా మగ్గిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి కలుపుకొని ఇందులో ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఘాటు ఎక్కువ ఉండకూడదండి, ఇది కమ్మగా ఉంటేనే బాగుంటుంది. ఒక స్పూను కారం వేసుకుని, ఎందుకంటే తగ్గించేసుకున్నా బాగానే ఉంటుంది. కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ వేయాలండి, ఎక్కువ వద్దు, కొద్దిగా ఒక చిన్న టీ గ్లాసులన్నీ వాటర్ వేస్తే సరిపోద్ది. వేసిన తర్వాత ఇది కూడా మళ్ళీ ఒకసారి మొత్తం అడుగు నుంచి పైకి నీట్గా కలుపుకుని, ఇదిగోండి ఇలా మొత్తం అంతా కలుపుకుని కర్రీని మళ్ళీ మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చూస్తే అదిగో చూసారు కదా ఎలా మగ్గిపోయిందో. చక్కగా వంకాయ ముక్క మన మీగడలాగా అయిపోద్దండి నొక్కి చూస్తే, అంత నీట్గా. అదిగో చూడండి, నేను పెద్ద ముక్కనే చూపించాను, చక్కగా కట్ అయిపోతుంది చూసారా, అలా మగ్గిపోద్ది అనమాట వంకాయ ముక్క. ఇప్పుడు మనం ఈ వంకాయ ముక్కల్లో ముందుగా ఉడికించి పెట్టుకున్న పచ్చిశనగపప్పు, ఇది వంద గ్రాముల పప్పు అండి. ఈ పచ్చిశనగపప్పును కూడా అందులో వేసేయాలి. వేసేసి నీట్గా కలపాలి. వంకాయ ముక్కలు, శనగపప్పు ఇదంతా బాగా కలవాలి. కర్రీ అయితే అదిరిపోద్దండి అసలు. ఈ టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. అచ్చం మనం బయట ఫంక్షన్స్లో తినే కర్రీలానే ఉంటుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. అది చూడండి కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా వంకాయ శనగపప్పు ఇదంతా చక్కగా ఎలా కలిసిపోయినాయో రెండు. ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకుని సరిపోకపోతే మళ్ళీ ఒకసారి సాల్ట్ వేసుకోవాలి. అలాగే గరం మసాలా అండి, ఎంత ఒక పావు టీ స్పూన్ అయితే సరిపోతుంది. సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే ఇంకొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వల్ల కూడా మంచి ఫ్లేవర్ వస్తుందండి. తాలింపులోనూ వేసాము, ఇప్పుడు పచ్చిది కూడా వేసాం కదా చూడండి, రెండు సార్లు వేసాను కరివేపాకు. ఇప్పుడు ఇదంతా ఒకసారి నీట్గా కలుపుకుంటే చూడండి కర్రీ రెడీ అయిపోయింది. ఎంత అంటే అంత టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. అచ్చం మనం ఫంక్షన్స్లో బయట తిన్న ఫీలింగ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇదిగోండి డిష్ అవుట్ చేశాను, చూసారు కదా, చూస్తానికే అర్థమైపోతుంది కదా ఎంత ఇది దీని టేస్ట్ ఎలా ఉంటుందో. మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా నచ్చినట్టయితే మీరు ట్రై చేసి తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Thank you for watching friends. మా Nuzividu Ruchulu ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ అన్నీ మీకు రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.